ప్రభువు మీతో ఉండునుగాక. ఉండునుగా. పునీత లూకా వ్రాసిన పవిత్ర సువిశేషంలోని భాగము. లూకా శుభవార్త 2వ అధ్యాయము 16వ వచనం నుండి 21వ వచనం వరకు. వారు వెంటనే వెళ్ళి మరియమ్మను యోసేపును తొట్టిలో పరుండియున్న శిశువును కనుగొనిరి. వారు శిశువును గురించి విన్న విషయములనెల్లా వెల్లడించిరి. గొర్రెల కాపరులు వెల్లడించిన విషయములను వినిన వారందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి. కానీ మరియమ్మ అంతయు తన మనసున పదిలపరుచుకొని మననము చేయుచుండెను. గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్లు తాము వినిన వానిని చూచిన వానిని గురించి దేవుని వైభవమును శ్లాఘించుచు తిరిగిపోయిరి. 8 దినములు గడిచిన పిమ్మట శిశువునకు సున్నతి చేసి ఆ బాలుడు గర్భమునందు పడక పూర్వము దేవదూత సూచించినట్లు యేసు అని పేరు పెట్టిరి. ఇది క్రీస్తు సువిశేషము. సువిశేష ప్రబోధం ద్వారా మన పాపములు పరిహరింపబడునుగాక. ప్రియా స్నేహితులారా, పూజ ప్రారంభంలో మనము ఈ రోజున 6 పండగలు చేసుకుంటూ ఉన్నాము. మనము మొట్టమొదటిగా నూతన సంవత్సరము. నూతన సంవత్సరము అనగా బైబిల్లో సంవత్సరంలో మొదటి నెల మొదటి రోజు అని తెలుపబడినది. కనుక ఎవరైనా సెల్ ఫోన్లో మరి చెక్ చేసుకోవాలనుకుంటే first day of the first month అని కొడితే మీకు బైబిల్లో నూతన సంవత్సరం గురించి అందులో వ్రాయబడి ఉన్నవి. ఇది మనం తర్వాత చూద్దాము. ఇక రెండవ పండగ మరియమాత దివ్య మాతృత్వ పండుగ. మరియమ్మ గారు దేవునికి కుమారుడికి దేవుడికే తల్లి అయినది. కనుక దేవుని యొక్క తల్లి ఆమె దేవమాత అవుతుంది. దేవునికే తల్లి అయినది కనుక గ్రీకు భాషలో థియోటోకోస్ అని పిలుస్తూ ఉంటారు, లేదా క్రిస్టోటోకోస్ అని పిలుస్తూ ఉంటారు. అంటే ఆమె దేవుని యొక్క తల్లి అని చెబుతూ ఉన్నారు. అయితే 4వ శతాబ్దంలో నోస్టిక్స్, నెస్టోరియన్స్ అనేటటువంటి వారు, ఈ జ్ఞానవాదులు ఏం చేసేవారు? యేసు ప్రభు ఆయన మానవుడే, దేవుడు కాదు అని వాళ్ళు వాదించడం మొదలుపెట్టారు. అయితే మనకు పవిత్ర గ్రంథ ఆధారంగా యేసు ప్రభు 100% మానవుడిగా, 100% దేవుని కుమారుడిగా, 100% దేవుడిగా ఆయన జన్మించినాడు, ఆయన జీవించాడు. కనుక ఆయన దేవుడిగా ఈ లోకంలో జన్మించాడు కనుక ఆయనకు జన్మనిచ్చినటువంటి తల్లి దేవుని తల్లి అవుతుంది అని 4వ శతాబ్దంలో ఎఫెసు నగరంలో మహాసభ 431 సంవత్సరంలో దేవమాత దేవునికే జన్మనిచ్చింది, దేవునికే తల్లి అయినది, ఆమె దేవమాత అని వారు మరియ తల్లి మాతృత్వ మహోత్సవాన్ని స్థాపించడం జరిగింది. కనుక అప్పటి నుండి క్రీస్తు శకం 431 సంవత్సరంలో ఎఫెసు మహాసభలో మరియ తల్లి దేవునికే తల్లి అయినది అని వారు అనేకమైనటువంటి ఆధారాలతో, అద్భుతాలతోటి, ఆనాడు దైవ దర్శనాలతోటి, దేవమాత దర్శనాలతోటి ఆనాటి ప్రజలు వారు పొందిన అనుభూతుల ద్వారా ఈ దేవమాత దేవుని తల్లి దేవమాత అని చెప్పేసి వారు రుజువు చేయడం జరిగింది. అందుకే మనం ఈ దినమున దేవమాత మాతృత్వ దివ్య మాతృత్వ మహోత్సవాన్ని కొనియాడుతూ ఉన్నది. కనుక ఏ ఒక స్త్రీ ఆమె తల్లి అయినప్పుడు ఆమె ఆ తల్లి అంటే ఆ అమ్మదనాన్ని ఆమె చవి చూస్తుంది. ఒక స్త్రీ తల్లి అయినప్పుడు బిడ్డకు ఆలనా పాలనా చూసుకున్నప్పుడు, బిడ్డను ఆదరించినప్పుడు ఆమెలో ఆ అమ్మదనం అనేది ఉట్టిపడుతూ ఉంది. కనుక దేవమాత ఏదో కని ఆడ వదిలేయలేదు. దేవమాత ఆమె తనలో ఉన్నటువంటి అమ్మదనాన్ని ఆమె చవి చూసింది, ఆమె ఆస్వాదించింది, ఆమె అనుభవించింది. కనుక దేవుని యొక్క తల్లి అన్నటువంటి ఆ అనుభూతి ఆ తల్లి సొంతమైనది. అందుకే మనం ఈ రోజున మరియ తల్లి యొక్క దివ్య మాతృత్వ మహోత్సవాన్ని మనం కొనియాడుతూ ఉన్నాము. ఇంకా మనం చూస్తూనే ఉంటాం, తరతరముల వారు నన్ను ధన్యురాలని పిలిచెదరని లూకా శుభవార్తలో 2వ అధ్యాయంలో తెలియజేయడమైనది. ప్రియా స్నేహితులారా, మనం ఈ రోజున క్రిస్మస్ పండగ అంటే ఒక్కరోజు పండగ కాదు, 8 రోజుల పండగ ఇది. మనం 8 రోజుల పండగ మనం చేసుకుంటూ ఉన్నాము. ఏదో క్రిస్మస్ అని చెప్పేసి మనం ఒకరోజు పండగ చేసి వదిలేయటం కాదు. ఈ పండగ 8 దినాలు జరుగుతూ ఉంది. అయితే ఈ 8 దినాల్లో ఈ రోజున మనము నవదినాలు ఎలా ఉంటాయో అష్టదినాలు అని చెప్పేసి మనకు 8 దినాల్లో ఒక రోజు మనం ఈ రోజున క్రిస్మస్ పండుగను జరుపుకుంటూ ఉన్నాము. క్రిస్మస్ అష్టదిన పండుగను కొనియాడుతూ ఉన్నాం. ఇక మూడవది యేసు ప్రభుకి నామకరణ చేసినటువంటి పండుగ.
8వ దినమున, ఈ దినమున యేసు ప్రభుకి దేవదూత సూచించినట్లుగా యేసు ప్రభుకు సున్నతి చేసి, మన ముస్లింలు కూడా పిల్లలకు ఏంటి ఒడుగులు ఏమంటారు చూడండి, మరి వాళ్ళు ఎంత గొప్పగా చేస్తారు, ఒక పండగలా చేస్తారు వాళ్ళు. అటువంటి గొప్ప పండగ మన యేసు ప్రభుకి 8వ దినమున సున్నతి చేసి నామకరణం అంటే పేరు పెట్టినారు. దేవదూత ఏ పేరు చెప్పినారో ఆ పేరే. అయితే మామూలుగా యేసు అనేటటువంటి పేరు మన వాళ్ళు తర్జుమాలో రాసినటువంటి పేరు. అయితే మామూలుగా సాధారణంగా అయితే హీబ్రూ భాషలో యెహోషువా అని పిలుస్తూ ఉంటారు. యెహోషువా అంటే రక్షకుడు, మనలను రక్షించేటటువంటి వారు, మనకు రక్షకుడు అని అర్థము. కనుక యెహోషువా అని పిలవాలి. అన్ని భాషల్లో యెహోషువా అని పిలవాలి. అయితే రాను రాను ఈ పేరేంది, ఒక్కొక్క భాషలో ఒక్కొక్క విధంగా వాళ్ళు రాసుకుంటూ వచ్చారు, తర్జుమా చేసుకుంటూ వచ్చారు. అందుకే యెహోషువా అంటే దేవుని పేరు, మరి యేసు ప్రభు పేరు కూడా యెహోషువానే. కనుక మనము యేసు ప్రభు యొక్క నామకరణ పండుగను మనం కొనియాడుతూ ఉన్నాము. ఇంకా నాలుగవది ప్రపంచ శాంతి మహోత్సవాలు. మనకు 1967వ సంవత్సరంలో 6వ పౌలు పాపు గారు ప్రపంచంలో శాంతి నెలకొనాలి, శాంతి వర్ధిల్లాలని ప్రపంచ శాంతి మహోత్సవాలను స్థాపించారు. అందుకే నూతన సంవత్సరం నాడు చాలా ప్రాంతాల్లో ప్రపంచ శాంతి మహోత్సవాలు జరుగుతూ ఉన్నవి. కుటుంబంలో శాంతి ఉండాలి, మనసులో శాంతి ఉండాలి, మళ్ళా సంఘంలో శాంతి ఉండాలి, దేశంలో శాంతి ఉండాలి, ప్రపంచంలో శాంతి ఉండాలి. ఇప్పుడు చూడండి, ఇజ్రాయెల్ దేశానికి ఇరాన్ దేశానికి మధ్యలో యుద్ధాలు జరుగుతున్నవి. ఇంకా యుక్రెయిన్ దేశానికి రష్యా దేశానికి యుద్ధం జరుగుతుంది. ఆఫ్రికా దేశాల్లో యుద్ధాలు జరుగుతున్నవి. ఇంకా మరి ఒకే దేశంలో ఇంక మరెన్నో రాష్ట్రాలు కూడా యుద్ధాలు చేస్తూ ఉన్నవి. కనుక ప్రియ స్నేహితులారా, ప్రపంచ శాంతి వర్ధిల్లాలని మన శ్రీసభ ప్రారంభించినటువంటి మహోత్సవాల్ని ఈరోజు ప్రపంచమంతటా ప్రపంచ శాంతి మహోత్సవాలను కొనియాడుతూ ఉన్నది. మనం ఇప్పుడు 2025 క్రీస్తు జయంతి జూబిలీ సంవత్సరాన్ని మనం కొనియాడుతూ ఉన్నాము. మన పరిశుద్ధ పాపు గారు, పరిశుద్ధ ఫ్రాన్సిస్ పాపు గారు 2025 జూబిలీ సంవత్సరాన్ని ప్రారంభించి ఉన్నారు. లేవి కాండము 25వ అధ్యాయంలో జూబిలీ అనేటటువంటి పదము అంటే సంతోషంగా జరుపుకోవాలని. జూబిలీ అంటే మనము ఎద్దు కొమ్ముతో గొర్రె కొమ్ముతోటి వాళ్ళు ఊది వాటిని మనము వాటిని సింగినాదం అని మన భాషలో పిలుస్తూ ఉంటాం. సింగినాదం అని, సింగినాదంగా అని మనం చెప్పుకుంటూ ఉంటాం. కాకపోతే శృంగనాదం అని పలకాలి, కానీ అలా పలకగా సింగినాదం అని చెప్తూ ఉంటారు. అంటే జూబిలీ సంవత్సరంలో జూబిలీ నాడు ఈ గొర్రె కొమ్ముతోటి ఊది మా పండగలు చేయడం అనమాట, సందడి చేసుకోవటము. కనుక ఈ 2025 జూబిలీ సంవత్సరాన్ని మనం జరుపుకోవాలని ఈ యొక్క బైబిల్ ప్రకారము 7 సంవత్సరాలు మనము 6 సంవత్సరాలు వ్యవసాయం చేసి 7వ సంవత్సరాన్ని పంట వేయకుండా వదిలేయాలి ఆ భూమిని. ఆ విధంగా పొలాన్ని వదిలేయాలి. అలా 7 సార్లు జరిగిన తర్వాత వచ్చేటటువంటి 50వ సంవత్సరాన్ని మనము జూబిలీగా జరుపుకోవాలి అని మనకు పరిశుద్ధ గ్రంథం బోధిస్తూ ఉంది. అయితే మరి 20 సంవత్సరాలకు, 25 సంవత్సరాలకు ఒక తరం వెళ్ళిపోతూ ఉంది, ఒక జనరేషన్ వెళ్ళిపోతుంది. ఒకరేమో ఇది తరం అంటారు, కొంతమంది జనరేషన్ అంటారు, అదే వ్యాపారం వస్తువులేమో ఇది ఒక ట్రెండ్ అని పిలుస్తూ ఉంటారు. ప్రతి 25 సంవత్సరాలకు ఒక తరం మారుతూ ఉంది, కొత్త ఆలోచనలు మారుతున్నవి, కొత్త చదువులు వస్తున్నవి. మేము చిన్నగా ఉన్నప్పుడు చదువుకుంటే చాలని అనుకున్నారు. తర్వాత కొన్ని సంవత్సరాలకు, మరో 20 సంవత్సరాలకు చదువు మాత్రమే సరిపోదు, కంప్యూటర్ జ్ఞానం ఉండాలి అని చెప్పినారు. కంప్యూటర్ జ్ఞానమే సరిపోదు, ఇంటర్నెట్ జ్ఞానం ఉండాలంటున్నారు. ఇప్పుడు ఇంటర్నెట్ జ్ఞానం కూడా కాదు, ఏఐ టెక్నాలజీ కూడా ఉండాలంటున్నారు. చూడండి, మనం ప్రతి 20 సంవత్సరాలకు ఒక ఆలోచన మారుతుంది, చదువులు మారుతున్నవి, ఉద్యోగాలు మారుతున్నవి, జీవన విధానం మారుతూ ఉంది. మేము పోయిన వారంలో లెప్రసీ కాలనీ ఆదర్శ నగర్ని సందర్శించాము. మన బిషప్ గారు, మేము, కేడిఎస్ఎస్ డైరెక్టరు, సిస్టర్స్, మేమందరం ఆ లెప్రసీ కాలనీ సందర్శించి అక్కడ బిషప్ గారి పండుగ రోజున వారికి దుప్పట్లు, చీరలు, లుంగీలు, టవళ్ళు అన్నీ బిషప్ గారు పంచారు. ఆడికి పోయిన తర్వాత వాళ్ళు ఏమన్నారంటే, మా మొదటి తరానికే కుష్టి వ్యాధి ఉన్నది, రెండవ తరానికి కుష్టి వ్యాధి లేదు, మూడవ తరం వాళ్ళకు కూడా కుష్టి వ్యాధి లేదు, అందరూ మంచిగానే ఉన్నారు అన్నారు. అయితే అక్కడ లెప్రసీ కాలనీ కట్టించినప్పుడు ఉన్నటువంటి మొదటి తరం వారు దాదాపు 90 పైనే, దాదాపు 100 మంది దాకా ఉన్నారు అప్పుడు ఆ కుష్టి వ్యాధిగ్రస్తులు. వారందరి కోసం అక్కడ కాలనీ కట్టించినారు. తర్వాత రెండవ తరం వారికి, వారి పిల్లలకి ఎవరికి కుష్టి వ్యాధి రాలేదు. మరి మూడవ తరం వారికి కూడా ఎవరికి కుష్టి వ్యాధి లేదు. కనుక ప్రతి 20 సంవత్సరాలకు తరం మారుతూ ఉన్నది, జనరేషన్ మారుతూ ఉన్నది, ట్రెండ్ అనేది మారుతూ ఉన్నది. కనుక మనకు ప్రతి 25 సంవత్సరాలకు ఒక జూబిలీ చేసుకోవాలి అని క్రీస్తు శకం 1300 సంవత్సరంలో 8వ బోనిఫేస్ పాపు గారు నిర్ణయించారు. 50 సంవత్సరాలంటే ఉండేదెవడో పోయేదెవడో. 25 సంవత్సరాలకు ఆలోచనలు మారుతున్నాయి, చదువులు మారుతున్నాయి, జీవన విధానం మారుతూ ఉన్నది. అందుకే ప్రతి 25 సంవత్సరాలు మన శ్రీసభలో మనం జూబిలీ జరుపుకోవాలి. జూబిలీ పేరిట సువార్త ప్రబోధం జరగాలి. మేము చిన్నగా ఉన్నప్పుడు ఊరూరు వెళ్ళి ఫాదర్ బైబిల్ పట్టుకొని బోధించేటటువంటి వారు. తర్వాత కొన్ని సంవత్సరాలకు ఏమైంది, సినిమాల్లో వచ్చినవి సినిమాల ద్వారా సువార్త ప్రబోధం చేయడం అనేది. ఆ తర్వాత మనకు యూట్యూబ్లో మనకు సువార్త ప్రబోధం జరుగుతూ ఉన్నది. ఇప్పుడు ఎక్కడ చూడు, ఏడ కూర్చో, నువ్వు ఒక కమాండ్ ఇస్తే చాలు, ఏ ద్వారా ఎన్నో వీడియోలు తయారు చేయవచ్చు. మరి ఈ సువార్త ప్రబోధం అనేది ప్రతి ఒక్కరి చేతుల్లో ఉన్నది. ఇంతకుముందు మనం పోయి బోధించేటటువంటి వాళ్ళం, ఇప్పుడు ప్రతి ఒక్కరి చేతుల్లో మొబైల్ ఫోన్ ఉన్నది. ప్రతి మొబైల్ ఫోన్లో సువార్త ప్రబోధం ఉన్నది. కానీ వారు ఆ ప్రబోధాన్ని స్వీకరించేలాగున మనం సువార్త ప్రబోధం చేయాలి. కనుక ప్రతి 25 సంవత్సరాలకు ఒక జూబిలీ జరగాలి. ఈ జూబిలీ సందర్భంలో శ్రీసభ కొత్త కొత్త పుంతలు తొక్కుతూ మన సువార్త ప్రబోధాన్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలి. వారు అందుకునే స్థితిలో ఉండేలాగిన వారిని సిద్ధం చేయాలి. అందుకే మన పరిశుద్ధ ఫ్రాన్సిస్ బాబు గారు 2025 సంవత్సరాన్ని క్రీస్తు జయంతి జూబిలీ సంవత్సరంగా ప్రకటించినారు, ఇప్పుడు ప్రారంభించినారు. ఈ 2025 జూబిలీ సంవత్సరంలో సువార్త ప్రబోధం అనేది ఇంకా విరివిగా జరగాలి అని మన పరిశుద్ధ పాప గారు క్రీస్తు ప్రభు యొక్క జన్మ వృత్తాంతం చాలామందికి తెలియదు. యేసు ప్రభు అంటే పేరు విన్నారు కానీ ఆయన ఏ విధంగా జన్మించాడు, ఆయన జన్మ వృత్తాంతం ఏంది, ఆయన జన్మ రహస్యం ఏంది తెలియనటువంటి వాళ్ళు ఎందరో ఉన్నారు. అటువంటి జూబిలీ సంవత్సరాన్ని మనం ఇప్పుడు కొనియాడుతూ ఉన్నాము. అందుకే ఒకప్పుడు జూబిలీ సంవత్సరం అంటే యూరోప్ దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ ఒకప్పుడు ఇజ్రాయేలు ప్రజలు యెరూషలేము దేవాలయాన్ని సందర్శించినట్లుగానే యూరోప్లో ఉన్నటువంటి కథోలికులు వారు రోము నగరంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద బెసిలికా దేవాలయాలను సందర్శించేటటువంటి వారు. అందుకే పాపు గారు ఈ బెసిలికాలను సందర్శించాలని, దేవుని యొక్క మహిమను కనులారా గాంచి దేవుని స్తుతించి ఆరాధించి మంచి క్రైస్తవులుగా వాళ్ళు జీవించాలని 2025 సంవత్సరం జూబిలీని మనకు ప్రతి జూబిలీని ఆవిష్కరిస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం 2025 సంవత్సరం జూబిలీని మనం జరుపుకుంటూ ఉన్నాము.
ప్రియా స్నేహితులారా, ఈ విధంగా మనము 6 పండగలు మనం జరుపుకుంటూ ఉన్నాము. అయితే మనం ఈ రోజున కొత్త సంవత్సరంలో అడుగు పెడుతూ ఉన్నాం కదా, కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్నాం. మరి యేసుప్రభు ఎప్పుడన్నా కొత్త సంవత్సరం చేసుకున్నాడా? యేసుప్రభు మనం ఈ రోజున మరి నూతన సంవత్సరాన్ని చేసుకుంటున్నాము. యేసుప్రభు నూతన సంవత్సరాన్ని చేసుకున్నాడా అంటే మరి మనం ఏంది, డైరెక్ట్ ఆన్సర్ అనేది బైబిల్లో దొరకదు. ఇండైరెక్ట్ ఆన్సర్ అనేది మనకు దొరుకుతుంది. అది ఎలా దొరుకుతుంది? First day of the first month అన్నట్టుగా, మొదటి నెలలో మొదటి రోజు అన్నట్టుగా యేసు ప్రభు ఎక్కడ ఉన్నాడు? ఆ మొదటి నెల రోజు, మొదటి నెలలో మొదటి రోజున ఇశ్రాయేలు ప్రజలు ఏం పండగలు చేసినారు? ఈ మొదటి నెల మొదటి రోజున ఇశ్రాయేలు ప్రజలు పండుగలు చేసినటువంటి సాంప్రదాయంలో ఏ పండగలు వచ్చినవి, యేసు ప్రభు ఏ పండగ చేసినాడు? ప్రియా స్నేహితులారా, యేసు ప్రభు నూతన సంవత్సరాన్ని జరుపుకున్నాడా లేదా? మనం ఇప్పుడు మనకున్నటువంటి క్యాలెండర్ని మనము గ్రెగోరియన్ క్యాలెండర్ అని పిలుచుకుంటూ ఉంటాం. గ్రెగోరీ పాపు గారు వాళ్ళు ఆ క్యాలెండర్ని స్థాపించారు కనుక వారి పేరు మీద గ్రెగోరియన్ క్యాలెండర్ అన్నారు. అయితే ఈ గ్రెగోరియన్ క్యాలెండర్ రాకముందు క్రీస్తు పూర్వం 45వ సంవత్సరంలో జూలియస్ సీజర్ అనేటటువంటి రోమన్ చక్రవర్తి ఆయన పేరు మీద ఒక హీబ్రూ క్యాలెండర్ని, అంటే చంద్రమాన క్యాలెండర్ని వాళ్ళు ప్రారంభించారు. అందుకే దాన్ని జూలియన్ క్యాలెండర్ అని, జూలియస్ క్యాలెండర్ అని, లూనార్ క్యాలెండర్ అని, దాన్ని హీబ్రూ క్యాలెండర్ అని పిలుచుకుంటూ ఉంటారు. అయితే ఈ చందమామ ప్రకారముగా ఏర్పాటు చేయబడినటువంటి క్యాలెండర్ని జూలియన్ క్యాలెండర్ అని పిలుస్తూ ఉంటారు. అయితే చందమామ ప్రకారంగా కాదు, మన సూర్యుని చుట్టూ భూమి యొక్క గమనాన్ని మనం పరీక్షిస్తూ భూమి యొక్క భ్రమణం ద్వారా క్యాలెండర్ను తయారు చేసింది మన తల్లి అయిన శ్రీసభ. ఈ గ్రెగోరియన్ క్యాలెండర్ అనేది ఈ రోజుల్లో ఉన్నది. అయితే క్రీస్తు పూర్వం 45వ సంవత్సరంలో, అంటే యేసు ప్రభు పాటించినటువంటి ఆనాటి కాలమాన పరిస్థితుల ప్రకారంగా, ఆనాటి క్యాలెండర్ ప్రకారంగా ఆ ఇశ్రాయేలు ప్రజలు పెట్టుకున్నటువంటి పండుగలు ఏమిటి అని మనం చూసిన ఎడల, ఈ యొక్క లూనార్ క్యాలెండర్లో, ఈ చంద్రమాన క్యాలెండర్లో, ఈ జూలియన్ క్యాలెండర్లో మనకు ఈ సంవత్సరంలో మొదటి నెల అబీబు నెల అని పిలుస్తారు, లేదా నిసాన్ అనేటటువంటి పేరుతో పిలుస్తారు. అయితే ఇప్పుడున్నటువంటి గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారంగా చూస్తే ఈ అబీబు లేదా నిసాన్ నెల అనేది మార్చి ఏప్రిల్ మధ్యలో వస్తూ ఉన్నది. కనుక ఈ క్యాలెండర్ను మనము నిర్గమకాండం 12వ అధ్యాయము 2వ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. కనుక ఆనాటి క్యాలెండర్ ప్రకారంగా మనకు సువిశేషంలో కనబడుతూ ఉన్నది. అయితే అంతకుముందు క్యాలెండర్లు లేవంటే ఉన్నాయి, అంతకుముందు కూడా క్యాలెండర్లు ఉన్నాయి. అయితే మనకు బైబిల్లో రాయబడినటువంటివి కొన్ని ఉన్నవి. అయితే యేసు ప్రభు మనకు ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు నెలలో సంవత్సరంలో మొదటి నెల మొదటి రోజున ఏం చేసినారు అనేది మనం నిర్గమకాండం 40వ అధ్యాయము 2వ వచనం 17వ వచనాన్ని మనం చూసిన ఎడల దేవుడు మోషేకి ఏమని చెప్పినాడు? మందసపు గుడారమును నిర్మించమని చెప్పాడు. నువ్వు నూతన సంవత్సరమున మందసపు గుడారమును నిర్మించమన్నారు. అదే పండుగ ప్రతి సంవత్సరం వాళ్ళు చేసుకుంటూ వచ్చారు. ఈ గుడారాల పండుగ అని యెరూషలేము దేవాలయం చుట్టూ వాళ్ళు గుడారాలు వేసుకొని ఈ గుడారాలనే పర్ణశాలని పిలుచుకుంటున్నారు. కనుక ఈ పండుగ రాను రాను ఏమైంది? ఇది ఆ పండుగ సంవత్సరంలో మొదటి నెల మొదటి రోజున ప్రారంభించినప్పటికీ యేసు ప్రభు కాలానికి వచ్చేసరికి ఈ యొక్క తేదీ మారిపోయినది. అయితే నెలలో మనకు మొదటి నెల మొదటి రోజున హిజ్కియా రాజు దేవాలయము శుద్ధీకరించినాడని, యెరూషలేము దేవాలయాన్ని శుద్ధీకరించినాడని రెండవ రాజుల దినచర్య గ్రంథము 29వ అధ్యాయము 3-17 వచనాల్లో తెలియజేయడమైనది. అయితే ఎజ్రా నాయకత్వంలో బాబిలోనియా నుండి ఇశ్రాయేలు ప్రజలు యెరూషలేమునకు తిరిగి వచ్చినది కూడా సంవత్సరంలో మొదటి నెల మొదటి రోజున అని ఎజ్రా గ్రంథము 7వ అధ్యాయము 9వ వచనం మనకు తెలుపుతూ ఉన్నది. అయితే ప్రియ స్నేహితులారా, మనం ఇప్పుడు అసలైనటువంటి అంశానికి వస్తున్నాం. యేసు ప్రభు కొత్త సంవత్సరాన్ని ఎక్కడ జరిపినాడు, ఎలా జరుపుకున్నాడు? ప్రియ స్నేహితులారా, దేవుడు మోషేకు పాస్కాను సిద్ధం చేయమన్నాడు. ఈజిప్టు నుండి వాళ్ళు బయలుదేరే ముందు, ఈజిప్టు నుండి వారు వలస వచ్చే ముందు, ఈజిప్టు నుండి వారికి విడుదల వచ్చే సమయంలో, ఈజిప్టు నుండి వారికి స్వేచ్ఛ స్వాతంత్రం వచ్చే ముందు దేవుడు మోషేకు పాస్కా పండుగకు పాస్కాను సిద్ధం చేయమని చెప్పాడు. నిర్గమకాండం 12వ అధ్యాయం 1 నుండి 3వ వచనంలో ఇది తెలుపబడుతూ ఉంది. అయితే ప్రియ స్నేహితులారా, ఈ పాస్కా పండుగని అంటే వాళ్ళు పాస్కా అనగా వారు ఎర్ర సముద్రాన్ని దాటి రావటము. అయితే దీనిని గుర్తుపెట్టుకొని ఇశ్రాయేలు ప్రజలు ఎక్కడ ఉన్నా కానీ వాళ్ళు ప్రతి సంవత్సరము ఈ పండుగ చేసుకోవాలి. మరి ఈ పండుగ ఎప్పుడు ప్రారంభమైంది? సంవత్సరంలో మొదటి నెల మొదటి రోజున, అంటే నూతన సంవత్సరం రోజున వాళ్ళు పాస్కాకు సిద్ధపడినటువంటి రోజు. కనుక ఈ రోజును వారు గుర్తుపెట్టుకొని ప్రతి సంవత్సరం పాస్కా పండుగ చేసుకోవాలి. ఎర్ర సముద్రాన్ని దాటి వచ్చినటువంటి రోజున వాళ్ళు గుర్తుపెట్టుకొని పండగ చేసుకోవాలి అని దేవుడు సూచించిన విధంగా యేసు ప్రభు లూకా శుభవార్త 2వ అధ్యాయము 41, 42 వచనాల్లో మనకు కనబడుతున్నది. పాస్కా పండుగకు ఆచారం చొప్పున, సాంప్రదాయం చొప్పున యేసు ప్రభు మరియ తల్లి జోయప్ప గారు యెరూషలేము దేవాలయానికి పాస్కా పండుగ వెళ్ళి వాళ్ళు మరియమ్మ గారు జోయప్ప గారు తిరిగి వచ్చేటప్పుడు యేసు ప్రభు మాత్రం దేవాలయంలోనే ఉండిపోయాడు. నూతన సంవత్సరం నాడు యేసు ప్రభు ఎక్కడ ఉన్నాడు? యెరూషలేము దేవాలయంలో ఉన్నాడు. అయితే యేసు ప్రభు మరలా పాస్కా పండుగ నాడు యెరూషలేముకు వెళ్ళినాడని యోహాను శుభవార్త 2వ అధ్యాయము 13వ వచనము తెలుపుతూ ఉంది. అయితే ప్రియ స్నేహితులారా, యోహాను శుభవార్త 12వ అధ్యాయము 1వ వచనంలో యేసు ప్రభు పాస్కా పండుగకు యెరూషలేముకు దగ్గరగా ఉన్నటువంటి బెతానియాకు ఆ రోజుల ముందే పోయినాడని మనకు పరిశుద్ధ వాక్యం బోధిస్తూ ఉంది. ప్రియ స్నేహితులారా, యేసు ప్రభు రాను రానని చెప్పుకుంటేనే మరి యేసు ప్రభు యోహాను శుభవార్త 7వ అధ్యాయము 8 నుండి 10వ వచనంలో చూసిన ఎడల యేసు ప్రభు ఈ పర్ణశాలలు, ఈ గుడారాల పండుగకి యేసు ప్రభు రహస్యంగా వెళ్ళాడు అని మనకు పరిశుద్ధ వాక్యం బోధిస్తూ ఉంది. ఇదంతా బాగానే ఉంది. యేసు ప్రభు బాప్తిస్మానికి వచ్చే ముందు అక్కడ బాప్తిస్మ యోహాను ఏమన్నాడు? ఇదిగో సర్వేశ్వరుని గొర్రె పిల్ల అన్నారు. అంటే అప్పుడు పాస్కా పండుగ జరిగేటటువంటి సమయంలో యేసు ప్రభు బాప్తిజం స్వీకరించడానికి వస్తున్నటువంటి సమయంలో అప్పుడు బాప్తిస్మ యోహాను పలుకుతున్నటువంటి మాట. అయితే ఇదిగో సర్వేశ్వరుని గొర్రెపిల్ల అని ఎప్పుడు అన్నారు అంటే, పాస్కా పండుగకు గొర్రెపిల్లను సిద్ధం చేసుకునేటటువంటి సమయంలోనే యేసు ప్రభు నూతన సంవత్సరం నాడు జోర్దాన్ నదిలో బాప్తిజం స్వీకరించినాడని మనకు పరిశుద్ధ వాక్యం బోధిస్తూ ఉంది. కనుక యోహాను శుభవార్త 1వ అధ్యాయం 29వ వచనంలో యేసు ప్రభు నూతన సంవత్సరం నాడు బాప్తిజం స్వీకరించినాడని మనకు పరిశుద్ధ వాక్యము పరోక్షంగా తెలియజేస్తూ ఉంది. పాస్కా పండుగకు సందర్భంగానే యేసు ప్రభు యెరూషలేమునకు వెళ్ళాడు, యెరూషలేము దేవాలయంలో ఉన్నాడు. యేసు ప్రభు నూతన సంవత్సరం నాడు అంటేగా పాస్కా పండుగ నాడు యేసు ప్రభు దేవాలయానికి ఆ పండుగకు వెళ్ళాడు, అక్కడ ఉన్నాడు అని ఇంకా ఇతరమైనటువంటి వచనాలు కూడా చాలా ఉన్నవి. కనుక ప్రియ స్నేహితులారా, యేసు ప్రభు నూతన సంవత్సరం నాడు బాప్తిజం స్వీకరించాడు. మళ్ళీ పాస్కా పండుగ అనేది నూతన సంవత్సరం నాడే వస్తుంది కనుక యేసు ప్రభు యెరూషలేము దేవాలయంలోనే గడిపినాడు. మరి మనం ఎక్కడ గడుపుతున్నాం? మనం కూడా ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళం అయితేనే ప్రభు సన్నిధిలో ఉన్నాం, ఇక్కడ లేని వాళ్ళందరూ ఇంటికాడ ఉన్నారు, ఇంకెక్కడెక్కడో పండగ చేసుకుంటూ ఉన్నారు. కనుక ప్రియ స్నేహితులారా, ఈ నూతన సంవత్సర ఆరంభానికి మనకు ఒక 5 తలంపులు ఉన్నాయి, 5 ఉద్దేశాలు. అదేమిటంటే క్రీస్తు పుట్టుక సందేశాన్ని అందరికీ తెలియజేయాలి. ఇంకోటి, ఈ పండుగలో నూతన సంవత్సరంలో మరియ తల్లిని మనం గౌరవించాలి. మన మూడవది, యేసు ప్రభు మనకు శాంతిని ఇవ్వడానికి వస్తున్నాడు. ఆ ప్రభు వచ్చినప్పుడు మనకు శాంతిని అనుగ్రహిస్తాడు కనుక, మెస్సయ వచ్చినప్పుడు శాంతిని అనుగ్రహిస్తాడు కనుక, ఆ మెస్సయ మన యేసు ప్రభువే కనుక ఆ శాంతి మనకు కావాలని మనం కోరుకోవాలి. అయితే మనం ఇప్పుడు జూబిలీ సంవత్సరంలో ఉన్నాం కనుక నిరీక్షణ యాత్రికులు అన్నటువంటి సిద్ధాంతంతో మనం ముందుకు పోతున్నాం. నిరీక్షణ అంటే ఎలా నిరీక్షణ? మనం ఆశతో జీవించడము, ఆశ లేకుండా జీవించడం కాదు. మనిషిలో ఆశ ఉంటుంది, రేపటి రోజు మంచి రోజు ఉంది, ముందుంది మంచి కాలము అని మనం ఎదురు చూస్తూ ఆశతో బ్రతుకుతూ ఉంటాము. అదే ముందుంది ముసళ్ళ కాలం అని నిరాశతో బతకట్లే. మనకు మంచి జీవితం ఉన్నది, ఇక కొన్ని రోజులు పోతే మంచి జీవితం వస్తుంది, మన జీవితం బాగుపడుతుంది అన్న ఆశతో మనం జీవిస్తూ ఉంటాం, అన్నటువంటి నమ్మకంతో మనం జీవిస్తాము. కనుక నిరీక్షణ యాత్రికులు అని సిద్ధాంతంతో మన పాపు గారు ఈ జూబిలీ సంవత్సరాన్ని మనం నిరీక్షిస్తూ ఆశతో జీవించాలి. మంచి రోజులు ఉన్నవి, దేవుడు మనకు మంచి రోజులు ఇస్తాడు అన్న ఆశతో జీవించాలని మనకు ఈనాటి నూతన సంవత్సరం బోధిస్తూ ఉంది. అయితే మన క్రైస్తవ జీవితంలో ఉన్నతంగా జీవించాలి. పోయి ఎక్కడెక్కడికో పోయి ఎక్కడెక్కడో ఉండి ఎంతో అవమాన పాలయ్యే బదులు ఇక్కడ మన ప్రభు సన్నిధిలో ఉన్నతంగా ఒక దొరబాబులాగా మరి మంచిగా మనం ఇక్కడ కూర్చొని దేవుని ఆరాధించవచ్చు. చర్చిలో ఏ చర్చిలో ఎవరిని బయటికి గెంటేయరు. మనం ఏ చర్చిలో కూడా ఎవరిని గెంటేయంగా ఎక్కడా చరిత్రలో లేదు. కనుక చర్చికి వచ్చినటువంటి వారందరినీ ఆదరించడం జరుగుతుంది, ఆహ్వానించడం జరుగుతుంది. కనుక ఈ నూతన సంవత్సరంలో మనము క్రైస్తవులుగా ఉన్నతంగా జీవించాలి. కనుక ఈ నూతన సంవత్సరంలో ఈ 5 పనులు చేయడానికి మనం పూనుకోవాలి. ఒక మంచి క్రైస్తవుడిగా మనం జీవించి దేవునికి మహిమను తీసుకురావాలి, దేవునికి మహిమను చేకూర్చాలి. ఆమేన్.